Audio Jungle. Audio Jungle.
Champapet division పరిధిలోని సాయిరాం నగర్ కాలనీ, అంజిరెడ్డి కాలనీవాసులు సంయుక్తంగా ఐక్యమత్యంతో మట్టి గణనాథునికి గత 20 సంవత్సరాల నుండి భక్తి శ్రద్ధలతో పూజలు ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా నిత్య అన్నదాన కార్యక్రమంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అలాగే ఇంకా 5-6 సంవత్సరాలకి విగ్రహదాతలు, అన్నదాన వితరణ దాతలు ముందున్నారని నిర్వాహకులు తెలిపారు.
అందరికీ నమస్కారం. దేశంలో వైభవంగా సాగుతున్నటువంటి జాతీయ ఉత్సవాలతో సమానంగా సాగుతున్నటువంటి పండుగ వినాయక ఉత్సవాలు. దాంట్లో భాగంగా సాయిరాం నగర్, అంజిరెడ్డి నగర్ సమిష్టిగా రెండు కాలనీల్లో ఒకే వినాయకుడు, దాదాపు 500 కుటుంబాలకు ఒకటే వినాయకుడు రోడ్లపై పెట్టకుండా, పార్కులో గవర్నమెంట్కి ఇబ్బంది లేకుండా స్వచ్ఛందంగా ఒక కొలను తవ్వి దాంట్లో నిమజ్జనం చేసేటువంటిది. ఇది గత 2 దశాబ్దాలుగా 20 సంవత్సరాలుగా సాగుతున్నటువంటిది. గతంలో మా కాలనీ పెద్దలు నిర్ణయించినటువంటి ఒక ప్రణాళిక ఇది. దాన్ని ఎవరు జవదాటడం లేదు. ఈ కాలనీ అంటే ఒకటే మాటలో చెప్తా, మీరు అర్థం చేసుకోవాలి ఛానల్స్ వాళ్ళు. మీ అందరికీ ముందుగా తెలియజేసేది ఏంటంటే, ఈ కాలనీలో నడి మధ్యలో 1.5 లక్షల గజం ఉంది, కమర్షియల్ 1,00,000 రూపాయల గజం ఉంది. కారణం ఏంటంటే సమిష్టిగా కార్యక్రమాలు చేస్తాం, పద్ధతిగా ఉంటాం. ఏ కార్యక్రమం చేసినా పెద్దల సలహాలు సూచనలతో జాతీయ భావాలను దృష్టిలో పెట్టుకొని వెకిలి చేష్టలు కాకుండా, సొసైటీకి వ్యతిరేకమైనటువంటి పదాలు కాకుండా, ప్రేమ భక్తి భావనతో, సోదర భావంతో చందాలకు వెళ్లకుండా వాళ్ళే స్వచ్ఛందంగా చందాలు ఇస్తారు. చందాలకు వెళ్లకుండా ఇట్లా చెప్పుకుంటూ పోతే అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి. మట్టి గణేశుడు, ఇట్లా అద్భుతమైన విషయాలు ఉన్నాయి. మా కాలనీ పెద్దలు గుర్రం సుధాకర్ రెడ్డి గారు అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, అంజిరెడ్డి నగర్ అధ్యక్షులు. ఈ రెండు కాలనీలు పేర్లు వేరైనప్పటికీ ఒకటే తల్లి కుటుంబంలో జన్మించినట్టుగా ప్రతి విషయంలో కలిసిమెలిసి ఉంటాం. అందరితోటి ఐకమత్యంగా ఉంటూ ఇట్లాంటి విజయాలను సాధిస్తున్నాం. మిగతా విషయాలు ముకుంద్ రెడ్డి గారు తెలియజేస్తారు, ఉపాధ్యక్షులు వాళ్ళు. మా కాలనీ తరఫున మీరు ఇంత దూరం వచ్చినందుకు మీ టీవీ ఛానల్స్కు ఈ న్యూస్ అంతా మీకు అవసరమై మీకు అందుబాటులో ఉన్న అన్ని ఛానల్స్లో అందరు పోటీ పడుతుంటారు. తర్వాత అన్నదానం పెట్టడానికి పోటీ పడుతుంటారు. ఇప్పుడు మా దగ్గర 2030 దాకా, దాదాపుగా 2028, 29 దాకా వినాయకుడిని ఇప్పించడం కోసం కానీ, అన్నదానం కోసం కానీ, ఇతర కార్యక్రమాల కోసం డబ్బుకు మాకు కొదవలేదు, దాతలకు మాకు కొదవలేదు. దీన్ని మీరు ప్రచారం చేస్తే మీకు 10,000 వందనాలు.
సాయిరాం నగర్ కాలనీ, అంజిరెడ్డి కాలనీ సమిష్టిగా నిర్వహించిన అన్నదాన ప్రసాదానికి చంద్రపాల్ రెడ్డి, పల్లవి దంపతులు సహాయం చేశారు. ఆ అన్నదానాన్ని మొత్తం స్పాన్సర్ చేశారు. వారికి గణేష్ ఉత్సవ కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సాయిరాం నగర్ కాలనీ వెల్ఫేర్ సొసైటీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ విధంగానే మనము రాబోయే 6th రోజు నిమజ్జనం జరుగుతుంది. అందరూ కూడా విచ్చేసి ఆ నిమజ్జనోత్సవాన్ని కూడా ద్విగుణీకృతం చేయాలని కాలనీవాసులకు, చుట్టుపక్కల కాలనీవాసులకు, అంజిరెడ్డి నగర్ వెల్ఫేర్ సొసైటీ మరియు మా కాలనీ సోదరీమణులకు స్పెషల్గా చెప్పాలంటే వాళ్ళు లేనిది మేము ఏ కార్యక్రమం చేయము. వాళ్ళ కృషి వల్లనే మేము రామాలయం యొక్క స్థలాన్ని కూడా కొన్నాము. వాళ్ళు చాలా చాలా సహాయం చేస్తారు, మాకు ముందుంటారు, మాకంటే కూడా ముందుండి ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిపిస్తున్నారు. వారికి కూడా సాయిరాం నగర్ వెల్ఫేర్ సొసైటీ ద్వారా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసు. జై గణేష్ మహారాజ్కి జై.
కాలనీ పెద్దలందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాము. సాయిరామ్ నగర్ మరియు అంజిరెడ్డి నగర్ పెద్దలు చెప్పినట్టు ఇందాక మా colony secretary, general secretary Chandrapal Reddy గారు చెప్పినట్టుగా ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. సాయిరామ్ నగర్ మరియు అంజిరెడ్డి నగర్ రెండు కాలనీలు కలిపి ఒకే వినాయకుడు, వీధికి 4 వినాయకులు పెట్టే ఈ రోజుల్లో రెండు కాలనీలు కలిపి అంటే దాదాపుగా 500-600 కుటుంబాలు ఉండే కాలనీలో ఒకే వినాయకుడు అనుకుంటే ఎక్కడొక వినాయకుడు పెట్టగలుగుతారు. కానీ ఒక పెద్దలు నిర్ణయించిన ఏదైతే మాట ఉందో ఆ మాట కట్టుబడి ప్రతి ఒక్కరు కూడా ఈ కట్టుబడి ఉండి ఒకే వినాయకుడికి పూజ చేయడం జరుగుతుంది. ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు నిన్న మొన్న అంటే ఈ 9 రోజులు మంచి సాంస్కృతిక కార్యక్రమం అంటే ఏదో డీజే పెట్టి ఆర్కే పెట్టి ఆర్కే ఇట్లాంటివి పెట్టి కాదు, ఓన్లీ సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకుంటూ. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మట్టి వినాయకుడు గత దశాబ్దం అంటే 20 సంవత్సరాల ముందు చూపు నుంచే మన గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు కూడా ప్రస్తావించడం జరిగింది. సాయిరామ్ నగర్ మరియు అంజిరెడ్డి నగర్లో 20 సంవత్సరాల నుంచే మట్టి వినాయకుడు చేస్తున్నారు. మట్టి వినాయకుడు పెట్టడమే జరుగుతుంది. ఇంకోటి, మట్టి వినాయకుడు పూజించి మళ్ళీ తీసుకెళ్లి వేరే అంటే ఎక్కడో పారేయడం కాదు. ఈ కాలనీలో 2 కాలనీ ఊరేగింపుగా చేసి లడ్డు వేలం పాటు అనంతరము ఇదే కాలనీ పార్కులో ఒక కొలను ఏర్పాటు చేయడం జరిగింది. మంచినీటి సదస్సులో మంచినీటి అంటే గంగాజలం నుంచి తీసుకొచ్చిన నీటితో ఆ వినాయకుడిని అక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది. అంటే ఇలాంటి కార్యక్రమాలు ఇంకా అంటే చుట్టుముట్టి కాలనీలే కాదు, తెలంగాణ మొత్తము ఇలాంటి కార్యక్రమాలు జరగాలని చెప్పి మా కాలనీ తరఫు నుంచి మేమందరం కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్కి. అంటే ఇంకొక చిన్న విషయం ఏంటంటే లడ్డు వేలం జరుగుతుంది. లడ్డు వేలం జరిగిన తర్వాత ఆ ఏదైతే వచ్చిన అమౌంట్ ఉందో ఆ అమౌంట్ అంటే ఇక్కడ వినాయకుడికే కాకుండా మా దగ్గర కోదండ రామచంద్ర స్వామి ఉంది. ఆ రామాలయానికి అందులో వచ్చిన లడ్డులో ఏదైతే సగం డబ్బు ఆ రామాలయానికి మేము స్వచ్ఛందంగా ఆ రామాలయం డెవలప్మెంట్ మెయింటెనెన్స్ కోసము ఇస్తున్నాము. ఇంకొక విషయం ఏంటంటే ఆ రామాలయానికి ఈ మధ్యనే ముందు ఎంట్రన్స్లో ఒక ప్లాట్ ఇబ్బందిగా ఉండేది మాకు. అంటే ఆ ప్లాట్ కూడా తలా ఇంత చుట్టుముట్టు కాలనీ వాసులందరూ, ఒక సాయిరామ్ నగర్ అంజిరెడ్డి కాదు, సాయిరామ్ నగర్, అంజిరెడ్డి colony, press colony, RTC colony, Vaishal Nagar, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క ఎల్బీ నగర్లో ఉండే ప్రతి ఒక్క దాత అక్కడ ప్లేస్ కొనండి అని చెప్పేసి అందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి పెద్దలు మా గోపాల్ రెడ్డి గారు అధ్యక్షులు, వారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు, అంటే ఒక్కరి పేరు చెప్పడం కాదు, ఆయన అధ్యక్షులు కాబట్టి చెప్తున్నాము.
దేవాలయం చైర్మన్.
చైర్మన్ మా కాలనీ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి అన్న, కృష్ణారెడ్డి అన్న, వీరందరూ కూడా ఒక డబ్బులు ఇచ్చి అదంతా పూర్తయ్యే వరకు ఈ మధ్యనే ప్లాట్ రిజిస్ట్రేషన్ అయింది. వచ్చే 13వ తారీఖు ఆ వచ్చే దాతలకు కూడా ఒక శాల్వాతో సత్కరించడం, భగవంతుడి సన్నిధిలో శాల్వాలు పూజించి ఆ భగవంతుడి ద్వారా ఒక మెమంటో ఇచ్చి వారందరినీ సత్కరించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సముష్టి కృషికి కాలనీ పెద్దలు 20 సంవత్సరాల ముందు చూపుతోటే నిర్ణయించారు. వారికి కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాము. Thank you very much. Thank you.
ఒక విషయం సార్ చెప్పండి.
లోకమాన్య బాల్ గంగాధర్ గారు తిలక్ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క గణేష్ ఉత్సవాలను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్న వేళ మా యొక్క కాలనీలు ఒకే మాటపై నిలిచి అందరూ కూడా ఒకే బాటలు నడుస్తూ మట్టి వినాయకుని స్థాపించుకొని ప్రభుత్వ యంత్రాంగానికి ఎటువంటి పని కల్పించకుండా అన్ని విధాలుగా అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి అందరూ కూడా ఇక్కడ ఎంతో ఉన్నతంగా అభ్యున్నతి సాధిస్తూ ఇక్కడ వినాయక చవితిని జరుపుకుంటున్నారు.
పిల్లలు వచ్చిండ్రా? శంకరన్నకి పిల్లల తర్వాత శంకరన్నకి సన్మానం. ఏ పాట కావాలి చెప్పండి?
సో ఇందు మూలంగా నేను మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే అందరూ కూడా మాలాగా ఒకటే వినాయకుడిని స్థాపించుకొని పలు కాలనీలందరూ కూడా ఒకటే వినాయకుని స్థాపించుకొని అందరూ కూడా నిమజ్జనం వారి వారి కాలనీలలో చేసుకుంటే ఎంతో బాగుంటుంది, మనకు అంతా పవిత్రంగా ఉంటుంది. ఎక్కడో పోయి ఏదో కొలంలో వేసి ఆ కొలంలో నీరు ఎలా ఉంటుందో ఏ విధంగా ఉంటుందో తెలియదు. మనం ఎంతో పవిత్రంగా పూజ చేసుకుంటాం, పూజ చేసుకొని హోమాలు చేసుకుంటాం. మా కాలనీలో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే నిత్యము గణపతి హోమం జరుగుతుంది. నిత్యము కూడా అన్ని పూజలు కూడా పొద్దున సాయంత్రం ఎంతో నిష్టగా పూజ చేసుకుంటాం. కాబట్టి మేము మా కాలనీలోనే మేము గణపతి నిమజ్జనం చేసుకుంటాము. సో ఈ నిమజ్జన ఈ విధంగా పుణ్యకార్యం ఈ పుణ్యంగా ఎంతో పవిత్రంగా చేసుకుంటాం. అది కూడా గంగా జలము అన్ని నదుల జలాలు తీసుకొచ్చి మేము నిమజ్జనం చేసుకుంటాము. సో ఇదే విధంగా అందరు చేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బోలో గణేష్ మహారాజ్ కి
జై.